Nandamuri Balayya ఎంత మంచి పని చేసినా, ఏ విధంగా సినిమాలో నటించినా కూడా కేంద్రం నుంచి ఒక్క బిరుదనేది రాలేదు. పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు అయితే బాలయ్యకి అసలు అనుకోనే లేదు. కొంతమంది చిన్న ఆర్టిస్టులకి ఎప్పుడో ఇచ్చేశారు. కానీ బాలయ్య లాంటి మహానటుడికి ఇప్పటి వరకు రాలేదంటే ఒక రాజకీయ ప్రభావం వల్లే, ఆయన టీడీపీ పార్టీలో ఉండడమే. ఇక ప్రస్తుతం అలా కాదు, టీడీపీ పార్టీయే కేంద్రాన్ని నడిపిస్తుందని చెప్పుకోవాలి. ఇప్పుడు టీడీపీ పార్టీ మద్దతు లేనిదే కేంద్రంలో మోడీ లేరు. అయితే కేంద్రం ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంపై వరాల జల్లు కురిపిస్తుంది. ఈ కోవలోనే నందమూరి బాలయ్య కూడా పద్మవిభూషణ్ ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా ఈ విషయాన్ని అమిత్ షా ఒక మీడియా సమావేశంలో వెల్లడించినట్లు కూడా ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. బాలయ్య ఒక్కడికి మాత్రమే మేము మిస్ చేశాం, ఈసారి పక్కా అంటూ ఆయన పద్మవిభూషణ్ గురించి ఒక మీడియా సమావేశంలో తెలియజేసినట్లు సమాచారం అయితే ఉంది. 6 పదుల వయసులో నందమూరి బాలయ్య యాక్టింగ్ ఏ విధంగా ఉందో మనందరికీ తెలిసిందే. అయితే నందమూరి బాలయ్యకు గతంలోనే ఎప్పుడో పద్మవిభూషణ్ రావాల్సింది. అయితే నందమూరి బాలయ్య టీడీపీలో ఉండడం వల్ల ఒక్క కారణం చేతనే పద్మవిభూషణ్ అనేది రాలేదు. అయితే ప్రస్తుతం ఆయనకు కన్ఫర్మ్ చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఒక మీడియా సమావేశంలో తెలియజేసింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.